Welcome to Vihari T V news. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం వెంకటేశ్వర స్వామి గుడి నుంచి పెద్ద బొడ్డుపల్లి వెళ్ళు రోడ్డును సుమారు ఆరు కోట్ల రూపాయల నిధులతో విస్తరణ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా బొడ్డుపల్లి పరిధిలో గల రోడ్డుకి ఇరువైపుల మొక్కలను, అలాగే చెరువు కట్టున పదమూడు మంది మహనీయులు విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహాలను ఈ రోజు ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ ఈ రోజు సుమారు ఆరు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. రోడ్డుకి ఇరువైపులా మహనీయుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డుకి ఎంతో కృషి చేసిన బేతిరెడ్డి విజయ్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, టీచర్స్, స్టూడెంట్స్ భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఈ రోడ్డు వేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న మా బేతిరెడ్డి గారు, రత్నం గారు ఒకసారి రండి అమ్మ మీదకి. వీళ్ళిద్దరూ మరి ఆర్సీఎం స్కూల్ హెడ్ మాస్టర్ గారికి ఫాదర్ గారు తీసుకెళ్లి నన్ను అక్కడ కూర్చోబెట్టి ఎక్కడైతే అక్కడ ఫెన్సింగ్ వేసామో ఆ ఫెన్సింగ్ వేసిందంతా కూడా మరి అక్కడ ఆర్సీఎం స్కూల్ ఫాదర్ది. మరి వాళ్ళు ఒప్పించి మరి ఆ కార్యక్రమం అంటే ఇంత రోడ్డు పడిందంటే మధ్యలో ఆ అడ్డంకి ఉంది, అడ్డంకిని తొలగించిన మరి ఇద్దరికి కూడా బేతిరెడ్డి రత్నం గారికి, బేతిరెడ్డి విజయ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి వీళ్ళని అలాగే ముఖ్యంగా మరి ఇక్కడ ఉన్న పెద్దలతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా, మరి నాలుగు మండల నుంచి పార్టీ నాయకులందరూ కూడా ఒక నెల రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం నాతో ఉంటూ మరి ఇంత సక్సెస్ చేయడానికి మా పార్టీ పెద్దలందరూ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కమిషనర్ గారికి కూడా మీ thank you sir. మరి మీ తాలూకు స్టాఫ్ జేఈ గారు కానీ, డిఈ గారు కానీ అందరూ, ముఖ్యంగా మా కాంట్రాక్టర్ గారు, మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా రామకృష్ణ గారు కానీ, విజయ్ గారు కానీ, నాని అందరికీ కూడా, మరి టీపీఓ గారు అందరికీ కూడా చేతులు నమస్కారం చేస్తున్నారు. Thank you sir, నమస్కారం.